హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో చేసి చూపించబోయే రెసిపీ వచ్చి ariselu అండి. మనకు సంక్రాంతి అనగానే పిండి వంటల్లో ముందు గుర్తుకొచ్చేది ariselu కదండి. ఈ వీడియోలో అయితే మనం ఇంట్లోనే ariselu సింపుల్గా, ఈజీగా, పర్ఫెక్ట్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తానండి. ఈ ప్రాసెస్లో అయితే ariselu అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పదండి, ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇదైతే తడిపిండి అండి. ariselu వేసుకునే ముందు రోజు బియ్యాన్ని అయితే మనం నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడైతే కేజీన్నర బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. బియ్యాన్ని అయితే 24 గంటల నుంచి 30 గంటల వరకు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే ఉదయం సాయంత్రం కూడా కడగాలండి. కడగకుండా వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే కడిగితే మనకు ariselu అనేవి పులుపు వాసన వస్తాయండి. కాబట్టి మనం మార్నింగ్ పోసుకుంటే సాయంత్రం బాగా బియ్యాన్ని కడిగేసి నీళ్ళు పోసుకోవాలి. ఒకవేళ సాయంత్రం పోసుకుంటే మార్నింగ్ బాగా కడిగేసి నీళ్ళు అనేవి పోసుకోవాలి. తర్వాత రోజు ఉదయాన్నే బియ్యాన్ని 2-3 సార్లు బాగా కడిగేసుకుని వాటర్ అంతా తీసేసి బాగా ఆరిపోకూడదండి. బియ్యం అయితే బాగా ఆరిపోతే ariselu బాగా రావండి. తడిగా ఉండగానే పిండి ఆడించి తెచ్చుకోవాలండి. చూసారు కదా, నేనైతే పిండి ఈ విధంగా ఆడించి తెచ్చుకున్నాను. ఇదైతే తడిపిండి అండి. పిండిని మనం ఆడించుకునేటప్పుడే మెత్తగా ఆడిపోమనాలండి. తర్వాత మనం కూడా 2-3 సార్లు మెత్తగా జల్లించి తీసుకోవాలండి. మెత్తగా జల్లించుకున్న తర్వాత పిండి అనేది ఆరిపోకుండా గట్టిగా నొక్కుని పైన మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవచ్చు పాకం పట్టుకునేంత వరకు. స్టవ్ వెలిగించి పాకానికి గిన్నె అయితే పెట్టుకుని బెల్లాన్ని తురుముకొని వేసుకున్నానండి. కేజీన్నర బియ్యానికి కేజీ బెల్లం అయితే సరిపోతుంది. తర్వాత అందులో కొద్దిగా చక్కెర కూడా వేసుకున్నాను. చక్కెర వేసుకోవడం వల్ల ariselu టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే కొద్దిగా సరిపోతుంది, ఒక గ్లాస్ అయితే. తర్వాత పాకం మరిగేటప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి బాగాను. పాకం రెడీ అయిందో లేదో చెక్ చేసుకోవచ్చు. పాకాన్ని వాటర్లో వేస్తే ఈ విధంగా ఉండైతే అవ్వాలండి. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవచ్చు. ఆయిల్ పోసుకున్న తర్వాత ఒకరు పిండి వేస్తుంటే ఇంకొకరు కలపాలండి. ఫాస్ట్గా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలనేది లేకుండా బాగా కలుపుకోవాలి. ఒకరే పిండి వేస్తూ కలపాలంటే కుదరదండి, ఒకరు వేస్తూ ఇంకొకరు కలుపుకోవాలి. పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలండి, బాగా గట్టిగా కాకుండా. తర్వాత నువ్వులు తీసుకుని అందులో కొద్దిగా పెరుగునైతే వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి దలసరిపాటి మూకుడిని అయితే పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఆయిల్ని అయితే బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత ఇందాక మనం చేసి పెట్టుకున్న పిండి ముద్దనైతే నువ్వుల్లో ఈ విధంగా ముంచుకుని తర్వాత ఒక ఆయిల్ పేపర్ మీద ఈ విధంగా ఒత్తుకోవాలండి. గుండ్రంగా ఒత్తుకున్న తర్వాత పేపర్ నుంచి స్లోగా తీసుకుని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. 2 సైడ్స్ కూడా ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ ఎక్కడా లేకుండా ఈ విధంగా అయితే గట్టిగా నొక్కుని తీసుకోవాలి.
అంతేనండి, ariselu అయితే రెడీ అయిపోయాయి. మనం ariselu వత్తుకునేటప్పుడు తాటగా కావాలంటే తాటగా వత్తుకోవచ్చు, లేదంటే దలసరిగా కావాలంటే దలసరిగా వత్తుకోవచ్చు. మనం తాటగా వత్తుకోవడం వల్ల మధ్యలో క్రిస్పీగా ఉంటుంది, దలసరిగా వత్తుకోవడం వల్ల మధ్యలో కొద్దిగా మెత్తగా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో కనుక మనం ariselu అనేది ప్రిపేర్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అలాగే చాలా క్రిస్పీగా కూడా వచ్చాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.